పండు పండు వెళ్తీగానే ఉండు. డౌన్ చేయి ఫేసు. గంగాధర్ ఇలా చూడు.
వినాయక చవితి సందర్భంగా రేపు 27వ తారీఖున వినాయక చవితి కోసం సభ్యులంతా వచ్చి తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఒరే ఇలా చూడరా నన్ను. మణికంఠ ఇలా. మన లక్ష్మణ్ ఇలా ఒకసారి.
దయచేసి అందరినీ కొంచెం మీటింగ్ వచ్చినట్లేదు.
మహారాజులతో కృష్ణదేవరాయ సంక్షేమ సంఘం ఇంత అద్భుతంగా రామాలయం నిర్మించడంతో రాష్ట్ర స్థాయిలోనే ఇంతలాగా మంచి రామాలయం నిర్మించారు. అలాగే ఈ సన్మానం చూసి ఏదైనా ఈ సభ్యులు చేయగలరు. మీరు అతిరథ మహారాజులు వీళ్ళ పేరు పేరున అతిరథ మహారాజులే కనపడతారు ఎదురుకుంటాను. అలాగే నాకు ఈ ప్రాంగణంలో, రాముల వారి ప్రాంగణంలో మరి మన యువకులంతా కూడా, అలాగే పెద్దలు యువకులు అందరూ కూడా ఈ సన్మానాన్ని బెనబాబు గారికి నాకు కూడా చేయడం చాలా సంతోషంగా ఉంది.
దీని అందరికీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు, అలాగే కార్యనిర్వహణాధికారి వారు నా పేరు, బండారు రావణ గారి పేరు, అలాగే చైర్మన్ గారి ప్రోద్బలంతో ఈ అవార్డు వచ్చింది, సత్యనారాయణ స్వామి ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మన యువకులందరూ, అంటే పేరు పేరున మొత్తం అన్ని పేర్లు చెప్పాల్సి ఉంటుంది, పేరు పేరున మరి చాలా కృతజ్ఞతలు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అవార్డు తీసుకున్న కానికన్నా ఇవాళ సన్మానం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అద్భుతంగా బాగా చేశారు.
కొట్టండి.
ఏదైనా మన కుర్రోళ్ళు తలుచుకుంటే ఏదైనా విజయం సాధించగలరు, ఏదైనా చేయగలరు. అందుకని నాకు చాలా గొప్ప గర్వంగా ఉంది. అలాగే బెనబాబు గారు కూడా చాలా సహృదయుడు, చాలా బాగా అవార్డు నెల నెలకి అలా అవార్డు తీసుకుంటూనే ఉంటారు ఆయన భవిష్యత్తులో కూడా. అందుకని ఆయన ఇంకా ప్రతి సంవత్సరం కూడా మనం సన్మానం చేయాల్సిన అవసరం ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే పెద్దలు ఇలాగ వచ్చి ఇలా పెద్ద వీర సంతోషంగా ఉన్నాను. కొన్ని పేర్లు చెప్పకపోయినా మీరు అనుకోవద్దు.
ట్రాక్
నిజంగా మన అంతా ఐక్యతగా ఇలా సత్యనారాయణ స్వామి యువకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మరో అవార్డు సన్మాన గ్రహీత బెన్నబాబు గారు తమ సందేశాన్ని వినిపిస్తారు.
శ్రీకృష్ణదేవరాయ సంక్షేమ సంఘం సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
దగ్గర పెట్టు.
నేను 2008 ఆగస్టు 22 ఇదే రోజు అన్నవరంలో మన ప్రకాష్ గారు షాపింగ్ కాంప్లెక్స్లో నేను క్లినిక్ స్టార్ట్ చేశానండి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్. ఈ రోజు 15 సంవత్సరాలు అయింది. నేను ఈ రోజు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మన వీర సూరిబాబు గారు. ఆ రోజు నన్ను 2008 సంవత్సరంలో నేను హోటల్ గ్రామంలో ఉండగా నన్ను వెన్నుండి తట్టి నన్ను అన్నవరం తీసుకొచ్చిన మహా వ్యక్తి వీర సూరిబాబు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు వెన్నుముఖంగా ఉన్న వ్యక్తి ఎవరంటే ఒక వీర సూరిబాబు ఫ్యామిలీ. ఈవేళ నాకు అవార్డు రావడానికైనా దేనికైనా కారణం మీ అందరి యొక్క సహాయ సహకారంతో నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం. నాకు ఈరోజు సన్మానం చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయ సంఘ సభ్యులందరూ కూడా నా యొక్క మనస్ఫూర్తి శుభాకాంక్షలు. అది.
సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి సభ్యుడికి సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సన్మాన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. కమిటీ సభ్యులు భావించారు. దానికి సంబంధించి ఇప్పటికే మన అల్లాడి సూరిబాబు గారు వారి అబ్బాయి మణిదీప్ పేరున విగ్రహం, వినాయకుడి విగ్రహం ఇవ్వడానికి ఆయన ముందుకు వచ్చారు. మిగతా ఏ విధంగా మనం చేసుకుందాం అనేది మనం చర్చించుకుందాం.